రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్న అతిపెద్ద target why not one seventy five. ఇప్పుడు అంతకు మించి అతిపెద్ద టార్గెట్ ఏంటి? ఎందుకంటే ఇప్పుడు పదకొండు స్థానాల్లో ఉన్నారు. అప్పుడు నూట యాభై ఒక్క స్థానాల్లో ఉండి why not one seventy five పెట్టుకున్నారు. ఎందుకు అసలు సాధ్యం కాదు అనుకున్నారు. చాలా గట్టిగానే ధీమా వ్యక్తం చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి అప్పుడు ఎలాంటి ఫీడ్బ్యాక్ ఉందో తెలియదు కానీ కానీ అనుకున్న దాంట్లో కనీసం సగం కూడా సాధించలేకపోయారు. పదకొండు స్థానాలకు పడిపోయారు. Why not one seventy five కాస్త లెవెన్ అయిపోయింది అక్కడ. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం, ఇప్పుడు అదే పెద్ద టార్గెట్ అనుకుంటే ఇప్పుడు అంతకు మించిన ఒక బిగ్ టార్గెట్ పెట్టుకున్నారు. అదేంటి అంటే అప్పట్లో మూడు పార్టీలు కలిసినా సరే why not one seventy five పెట్టుకున్నారు. ఇప్పుడు తర్వాత వాస్తవానికి ఏమనుకోవాలి, ఆ వ్యతిరేక ఓటు చీలకుండా ఉండాలి అనేది కదా Pawan కళ్యాణ్ గారి లక్ష్యం అప్పుడు అధికార పక్షానికి, అప్పుడు అధికారంలో ఉంది వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వ్యతిరేక ఓటుతోనే గెలవాలనుకుంటున్నారు. ఇది అతిపెద్ద టార్గెట్ అవుతుంది. ఎందుకంటే ఒక సింగిల్గా ఉన్న పార్టీకి సంబంధించిన వ్యతిరేక ఓటు చీలకుండా దాన్ని ఒడిసి పట్టుకుని అధికారంలోకి రావడం అనేది ఆ మంత్రం అయితే సక్సెస్ అయింది, ఆ వ్యూహం అయితే సక్సెస్ అయింది. అటు Pawan కళ్యాణ్ గారి ఆలోచన కానీ బాబు గారి ఆలోచన కానీ సక్సెస్ అయింది. కానీ ఇక్కడ ముగ్గురు ఉండగా ఆ మూడు పార్టీల నుంచే వచ్చే వ్యతిరేక ఓటు ద్వారా గెలవాలి అని అనుకోవడం నిజంగా అతిపెద్ద టార్గెటే. ఎందుకంటే Janasena మీద వ్యతిరేకత ఉన్న తెలుగుదేశం పార్టీ మీద సానుకూలత ఉంటే ఆ ఓటు ఎక్కడికి పోదు. టీడీపీ మీద వ్యతిరేకత ఉన్న ఒకవేళ కొన్ని సామాజిక వర్గాలు Janasena ను చూసైనా సరే అక్కడ వాళ్ళకు ఓటేస్తారు. అలాగే వీళ్ళు కూడా రాజకీయ వ్యూహాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, రేపొద్దున రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాలు కనుక అయితే ఏ ఏ నియోజకవర్గాల్లో ఏ ఏ సామాజిక వర్గం ఓటు బ్యాంక్ ఎక్కువగా ఉంటుంది అనేది ఖచ్చితంగా ఆలోచిస్తారు. సో అటువంటి సందర్భంలో అక్కడ ఆ పార్టీకి అవకాశం ఇస్తారు. ఈసారి అవసరమైతే పొత్తులో భాగంగా సీట్ల సంఖ్యలు ఖచ్చితంగా పెరుగుతాయి. మొన్నట్లాగా ఇరవై ఒక్క స్థానాలు అయితే తెలుగు Janasena కు రావు, ఖచ్చితంగా పెరుగుతాయి. భారతీయ జనతా పార్టీకి కూడా స్థానాలు పెరుగుతాయి. ఆటోమేటిక్గా నియోజకవర్గాల సంఖ్య పెరుగుతుంది కాబట్టి తెలుగుదేశం పార్టీకి కూడా పెరుగుతాయి. సో ఇటువంటి నేపథ్యంలో మూడు పార్టీలు అలాగే కలిసి ఉండాలని, కలిసి ఉంటాయని బలంగా నమ్ముతూ వాళ్ళ మీద కొడితేనే మాకు కిక్ వస్తుంది, మజా వస్తుంది అని ఆ పార్టీ నాయకులు చెప్తున్నారు. అంటే వన్ సెవెంటీ ఫైవ్ కంటే ఒక బిగ్ టార్గెట్ని, ఒక అతిపెద్ద బాధ్యతనైతే భుజాన్ని పెట్టుకుని ముందుకు వెళ్తుంది వైసీపీ. మరి సక్సెస్ అవుద్దో లేదో చూడాలి.